పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వర్మకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ, కరోనా తదితర ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ లేరని, గెలిచినా ఓడినా వర్మ ఎప్పుడూ పిఠాపురం నియోజకవర్గ ప్రజల యొక్క సేవలోనే ఉన్నాడని అన్నారు. రైతులకు కష్టం వచ్చినా, అభిమానులకు కష్టం వచ్చినా ముందుండేది తానే అని అన్నారు. రానున్న ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఆలోచించి తమ తీర్పు ఇవ్వాలని కోరారు.
నూతన సంవత్సరం సందర్భంగా మరి మా ఆఫీస్ అడితిలో, పాత ఆఫీస్ అడితిలో రంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మరి అదేవిధంగా ప్రజలు, కార్యకర్తలు తండోపతండాలుగా వేలాది మంది మరి ఈరోజు వచ్చి మమ్మల్ని విష్ చేసి విందారగించి తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మరి ఇక్కడ ఈ పిఠా పిఠాపురంలో ఉన్న పిఠాపురంలో ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ గెలవాలి అని ఒక పట్టుదలతో కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా ఎంతో పట్టుదలతో ఉన్నారు. ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, పిఠాపురాన్ని తెలుగుదేశం పార్టీ ఓడిన మరుసటి రోజు నుంచి ఈ నియోజకవర్గాన్ని వదలకుండా ప్రజల కష్టాల్లో, ఎప్పుడు ప్రజా ఆందోళనలో, రైతుల కష్టాల్లో ఎప్పటికప్పుడు పోరాడుతూ నిరంతరం పిఠాపురం నియోజకవర్గంలో కరోనా వచ్చినప్పుడు కూడా ఈవేళ ఓట్లు అడిగి మనుషులు ఎవరూ కూడా కరోనా సమయంలో కనపడలేదు. ఒక్క వర్మే కరోనా వచ్చినప్పుడు కూడా నియోజకవర్గ ప్రజలకు అండగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. ఈవేళ రెండు నెలల మూడు నెలల ముందు వచ్చి చెప్తున్నారు అందరూ, ముందు ఈ పిఠాపురం నియోజకవర్గానికి ఏం చేసావు, ఏం సేవ సేవ చేశారు, ఎప్పుడైనా వచ్చారా? ఈవేళ కళ్ళబొల్లి మాటలు చాలా మంది మాట్లాడతారు, అటువంటి నమ్మవలసిన అవసరం లేదు. పొన్నూరు వాళ్ళు ఇక్కడికి ఎవరు వచ్చినా సరే అధికారం కోసం వస్తారు, సంపాదించుకుంటారు, కనపడకుండా పోతారు, ఎక్కడా కనపడరు. అది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. పొన్నూరు వాళ్ళందరికీ కూడా పిఠాపురం నియోజకవర్గం లోకమైపోయింది. ఎవడికి టిక్కెట్ కానీ ఎవడు ఎమ్మెల్యే కావాలన్నా రెండు నెలల ముందు వస్తున్నారు. నేను అది వదిలేశాను, ఇది వదిలేశాను, నేను మీ గురించి త్యాగం చేశాను అంటున్నారు. అసలు మీరు పిఠాపురం గురించి ఏం పని చేశారని మీరు ప్రశ్నించాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గానికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, మత్స్యకార పోరాటాలు చేశాం, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరి ఈ నూతన సంవత్సర సందర్భంగా ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీ జెండా ఇక్కడ ఎగురుతుంది. మరి అదే విధంగా నాకు ప్రజలందరూ ఆశీస్సులు ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ అలయన్స్ లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్థాపిస్తుందని చెప్పి తెలియజేస్తారు.